హోం మంత్రి అనిత మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పరామర్శల పేరుతో జగన్ ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారన్నారు. తిరుమల కల్తీ నెయ్యి విషయంలో అసలు పాలే లేకుంటే నెయ్యి ఎలా వస్తుందని ప్రశ్నించారు.
లేకపోతే ప్రజల సమస్యల పట్ల పోరాటం చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కామన్ గా ప్రజాస్వామ్యంలో ప్రతి నాయకులు కూడా చేసే పని. అయితే ఒక క్రిమినల్ ఐడియాలజీ ఉన్న జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక రాజకీయ నాయకుడు చేసే వ్యవహారాలు కానీ, అతను చేస్తున్న పరామర్శలా లేక ప్రదర్శనలా తెలియక ప్రజలు పడుతున్న ఇబ్బందులు కానీ, ఇవన్నీ కూడా ఒకసారి ప్రజల్ని కూడా ఎడ్యుకేట్ చేయాలి, ప్రజలకు తెలియజెప్పాలి. ఎందుకంటే మేము ప్రజాస్వామ్యంలో ఎందుకంటే ఇప్పుడు మేము ఎవరికైనా ఏదైనా విషయం చెప్పినా కూడా అది ప్రజలకి సమాధానం చెప్పి ప్రజల్ని మేము మెప్పించగలిగితే మేము అది విన్ అయినట్టే. కాకపోతే ఒక మూర్ఖపు ఆలోచనలతో, ఒక క్రిమినల్ ఐడియాలజీతో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య కాలంలో చేస్తున్న పరామర్శలు అవనియండి, whatever it may be ఏదవనియండి, అవి పరామర్శల ప్రదర్శనల అర్థం కాక కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ ఐదు సంవత్సరాల్లో కూడా చూసుకుంటే గుంటూరులోని మిర్చి రైతుల మీద ఏదో దాడులు జరిగిపోయినాయి, మిర్చి మిర్చి రైతుల మీద పరామర్శించేస్తానని చెప్పేసి వెళ్ళిన తర్వాత అదే మిర్చి యార్డ్లోని రైతుల మీద అదే వైఎస్ఆర్సీపీ నాయకులు దాడి చేస్తారు. ఆ మిర్చి యార్డ్ దగ్గరికి రావటానికి ఇంటి దగ్గర నుంచి కనీసం కొన్ని కిలోమీటర్లైనా కూడా గంటల తరబడి ప్రదర్శనలు చేస్తారు. దారి పొడుగునా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు బయటకు వచ్చి రపా రపా నరుకుతామని చెప్పి రికార్డులు పట్టుకుంటారు. మళ్ళా తిరిగి అదే మిర్చి యార్డ్లోని బస్తాలు దొంగిలించేసి రైతుల కళ్ళలో కారం కొడతారు. అంటే వీళ్ళు నేనేమంటానంటే దయచేసి ఏ రోజు కూడా కడుపు మండిందండి కార్యకర్తకి. మే మేము చాలా క్లారిటీగా ఉన్నాం. కార్యకర్తకి నిజంగా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి గురించి ఈ రోజు ఫస్ట్ టైం మాట్లాడింది కాదు ఆయన. ఇంతకు ముందు నుంచి కూడా ఎప్పుడు ఆయన ఆయనకి నేను నేను వెనకబడిపోతున్నాను జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లోంచి అని అనుకున్నాడు అనుకోండి, ఈయన బయటకు వచ్చి నోటుకు వచ్చినట్టు తిట్టు వెళ్ళిపోయేవాడు. అసెంబ్లీ సాక్షిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు సతీమణి గురించి కూడా తప్పుడు మాటలు మాట్లాడితే ఆ రోజు కన్నీళ్లు పెట్టుకుని బయటకు వచ్చారే కానీ ఆ పెద్ద మనిషి ఏ రోజు కూడా ఎవరి మీద కక్ష సాధించుకోవాలి లేకపోతే మేము ఏదో చేయాలన్న ఆలోచన మాకు లేదండి. ఈ రోజు వీళ్ళు చేస్తున్న రాజకీయాల గురించి కూడా చూడాలి. ఒక్కొక్కడు బయటకు వచ్చి రపా రపా నరుకుతానంటాడు. ఏదైనా అంటే మేకలు కోసి దాన్నేమో ఫ్లెక్సీలకి జల్లి రపా రపా అంటాడు, మేమేం మాట్లాడకూడదు. ఇంకొకడు కేక్ కట్ చేయడానికి బయటకు సౌండింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, రపా రపా అని సౌండింగ్. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఇక్కడ మొన్న రీసెంట్ అనంతపురంలోని సింగనమల కాన్స్టిట్యుయెన్సీలో ఒక హత్య జరిగింది. ఒక పిన్నిని కొడుకుని, అంటే సమ్ ఏదో ఫ్యామిలీ రిలేషన్స్ లో వాడు ఏకంగా గాంజా మత్తులోనో లేకపోతే సారా మత్తులో ఉన్నాడో ఏ మత్తులో ఉన్నాడో వాడు చంపి అది తల పట్టుకొని రప్ప రప్పమని స్టేషన్కి వెళ్ళి నేను లొంగుతానని చెప్పి మాట్లాడే పరిస్థితికి వచ్చాడంటే ఆ వర్డ్ ఎంత కొంతమందిలో క్రిమినల్స్ ఎంత ఇంపాక్ట్ గురి చేస్తుందో మనం కూడా ఆలోచన చేయాలి. ఈ రోజు నీ కార్యకర్త నోటి నుంచి అలాంటి పదాలు వస్తే అంటే తప్పేంటి అనే మాట్లాడే పరిస్థితి. ఇదే పరిస్థితి మొన్న రీసెంట్గా మీరు నమ్మరు, జోగి రమేష్ గారి ఇంటి మీద ఆ రోజు కొంతమంది కొంతమంది వెళ్ళి ఆ ఇబ్బంది పెట్టారని వెంటనే కేసులు ఫైల్ చేసుకున్నాం. ఈ రోజు ఎక్కడ కూడా ఏమండి, గౌరవ్ అతను జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతి గారి గురించి తప్పుడుగా మాట్లాడాడని మా కార్యకర్త మీద కేసులు పెట్టి జైలుకి పంపించిన సందర్భం గుర్తులేదా? ఈరోజు మా నాయకుడికి నిబద్ధత ఉంది. హత్యా ప్రయత్నాలు, హత్యలు చేసే సంస్కృతి మాది కాదు, ఆ బ్లడ్ కూడా మాది కాదు. అలాంటి పరిస్థితులు ఏదైనా ఉంటే లా అండ్ ఆర్డర్ విషయంలోని చాలా స్ట్రిక్ట్ గా పనిచేసే వ్యక్తి గౌరవ చంద్రబాబు నాయుడు గారు. ఏంటి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, ఫ్యాక్షనిజాన్ని ఎవరండి అంతం చేశారు? చంద్రబాబు నాయుడు గారు కాదా? నక్సలిజాన్ని కంట్రోల్ చేసింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు కాదా? ఆ రోజు మత కల్లోలాలు హైదరాబాద్ లాంటి సిటీస్ లో మత కల్లోలాలు వచ్చి ఎప్పుడు కర్ఫ్యూ ఉంటుందో, ఎప్పుడు one one forty four section ఉంటుందో తెలియని పరిస్థితిలో ఆ రోజు కంట్రోల్ చేసింది ఎవరండి? గౌరవ ముఖ్యమంత్రి గారు కాదా? అంటే అంతమందిని కంట్రోల్ చేసిన వ్యక్తులు ఈ రోజు మేము కంట్రోల్ చేయలేమా వీళ్ళని? బట్ కంట్రోల్ చేస్తున్నాం, కంపల్సరీగా కంట్రోల్ చేస్తాం. ఇటువంటి వ్యక్తులందరి మీద కూడా చర్యలు ఉంటాయి. కంట్రోల్ చేయగలిగే కెపాసిటీ కూడా ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర. ఈ రోజు మేము అందరం కూడా ఎన్డీఏ కూటమి అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఈరోజు ఒక పక్క నుంచి అభివృద్ధి, ఒక పక్క నుంచి సంక్షేమం, రెండు కూడా ముందుకెళ్తూ పరిశ్రమలు, ఎన్నో పరిశ్రమలు వచ్చి ఉపాధి అవకాశాలు ముందుకు రావాలని చెప్పి ముందుకెళ్తున్నాం. ఇలాంటి వాటి మీద వచ్చి మాట్లాడరు. ఈ రోజు ఢిల్లీలోని ఒక గంజాయి నిందితుల్ని కూడా వెళ్ళి పరామర్శించిన సంఘటన మీ అందరికీ కూడా తెలుసు. అంటే ఒక గంజాయి నిందితుల్ని, రౌడీ షీటర్ని కూడా పరామర్శించడానికి వెళ్ళి అక్కడ కూర్చొని వాళ్ళ తాలూకా వైభోగాన్ని ఒక గంజాయి నిందితుల గురించి, రౌడీ షీటర్ల గురించి వాళ్ళు ఏదో దేశోద్ధారకుల్లా కూర్చొని మాట్లాడి అక్కడ కూడా ఆ ప్రభుత్వాన్ని, సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని, లోకేష్ గారిని నిందించే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు అనంతపురం దగ్గర హై హెలికాప్టర్ డ్రామా ఎలా నడిచిందో. వీళ్ళ నాయకులే వెళ్తారు ముందుగా, వీళ్ళ తాలూకా కార్యకర్తలే వెళ్తారు, దాన్ని ధ్వంసం చేస్తారు. తిరిగి ఆ సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయని చెప్పి గవర్నమెంట్ మీద నెపం వేసే పరిస్థితి. మీ అందరికీ తెలుసు పల్నాడులోని రెంటపాళ్ల గ్రామంలో ఏం జరిగిందో. రెంటపాళ్ల గ్రామంలో కూడా ఒక బెట్టింగ్ పరిస్థితిలో చనిపోయిన ఒక వ్యక్తి తాలూకా విగ్రహ ఆవిష్కరణకి వెళ్తూ దాంట్లోని వాళ్ళ తాలూకా కార్యకర్తే సింగయ్య అనే వ్యక్తి అతని కారు కిందే పడి చనిపోయినా కూడా మానవత్వం లేకుండా పక్కకి ఇసిరేసి మళ్ళా తిరిగి కాన్వాయ్ అంతటిని ముందుకు తీసుకెళ్లి అందులో ఇంకొక ఇద్దరు యువకులు చనిపోవడానికి ప్రధానమైన కారణమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కానీ ఎక్కడా కూడా చిన్నది కూడా రియలైజేషన్ లేకుండా మళ్ళా తిరిగి బయటకు వచ్చి ప్రభుత్వం మీద ఆ నెపాన్ని నెట్టివేయటానికి అదే సింగయ్య కుటుంబ సభ్యుల్ని అతని ఇంటికి పిలిపించుకొని కూర్చోబెట్టి గ- ఏంటది ఆ అంబులెన్సులు ఎక్కించినంత వరకు బాగానే ఉన్నాడు, అంబులెన్సులు ఎక్కించిన తర్వాత ఏదో జరిగిందన్నట్టుగా కావాలని కదల్లి దాన్ని వాళ్ళ కుటుంబ సభ్యుల చేత ప్రొజెక్ట్ చేయడానికి చూశారు. కానీ అక్కడ ఏమి జరిగింది ఏంటి అన్నది క్లియర్గా వాస్తవాలు చాలా క్లియర్గా కనిపించినాయి. సో దాంతోని తర్వాత ఏమి మాట్లాడకుండా నోరు మూసుకుండే పరిస్థితి. అంటే ఏంటంటే వాళ్ళు చేసిన తప్పిదాలని కూడా అవతల వాళ్ళ మీద నెట్టేసి బుల్డోజ్ చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం. అది బంగారుపాలెం చిత్తూరుది మీకు తెలుసు. వైఎస్ఆర్ మన పోలీసుల మీద అప్పుడు చాలా దురుసుగా ప్రవర్తించడమే కాదు, ఆ పోలీసుల తాలూకా చొక్కాని చింపేసి ఒక పోలీస్ కానిస్టేబుల్కి గాయాలైనా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోయే పరిస్థితి. అంతే మరీ దారుణం ఏంటంటే అతగాడు వెళ్ళేది మామిడి రైతుల్ని పరామర్శించడానికి వెళ్తాడు. కానీ అదే మామిడికాయల్ని రోడ్డు మీద పోసి వారి కార్యకర్తలు ఉంచితే అదే మామిడికాయలు తొక్కించుకొని వెళ్తాడు ఆయన. అంటే ఇదేం పరామర్శ అంటే నాకు అర్థం కావట్లే, ఇదేమి నిరసన అంటే నాకు అర్థం కావట్లే. ఇలాంటి పరామర్శలు ఇలాంటి నిరసనలు ఎక్కడైనా చూసామా? ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ బయటకు వచ్చిన తర్వాత మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే పోలీసులు మా మీద ఇవ్వాలో ఆ రకమైన బందోబస్తు ఇస్తాం, లేదు పదివేల మందిని పరామర్శించడానికి వెళ్తున్నానని చెప్పి ఇంత విధ్వంసాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తుంటే మేము ఒకటే చెప్తున్నా, ఈరోజు ప్రజలకు అప్పీల్ చేస్తున్నా, రాజకీయ నాయకులు రాజకీయాలు చేసుకుందాం, ప్రజలకు ఇబ్బందులు పడకుండా రాజకీయాలు చేద్దాం, ప్రజల్ని ఇబ్బందులు పెట్టకుండా రాజకీయాలు చేద్దాం. అంతే తప్పించి మన మీ ప్రాబల్యం గురించి లేకపోతే మీ మీరు టీవీలో చూపించుకోవడానికి ఒక ఛానల్ రాస్తాడు నిన్న, ఏంటట ఆరు గంటల పాటు స్తంభించిపోయిన ట్రాఫిక్, హైవే మీద స్తంభించిపోయిన ట్రాఫిక్. ఆ ఒక్క పదం చాలండి నిజంగా మేము కేసులు పెట్టాలంటే. ఆ ఒక్క ఛానల్ స్క్రోలింగ్ చూసి చాలు మేము నిజంగా పెట్టాలంటే. ఎప్పుడైనా హైవేని అబ్స్ట్రక్ట్ చేస్తే పది నిమిషాలు అబ్స్ట్రక్ట్ చేస్తేనే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తారు.
ఒక అలాంటిది ఆరు గంటలు స్తంభించిపోయింది. జనసముద్రం ఉందో లేదో అక్కడ ఉన్న వాళ్ళు చూసారండి. నా దగ్గర డ్రోన్ షాట్స్ ఉన్నాయండి, ఎంతమంది జనాలు ఉన్నారో నేను చూపించడానికి ఈరోజు రెడీగా ఉన్నా ప్రజలకు చూపించడానికి. ఎంతమంది ముందు ఎంత ప్లేస్ ఖాళీ ఉంది వెళ్ళేదానికి, వెనకాతల ఎంతమంది జనాలు ఉన్నారు, ఇవన్నీ మేము చూపించగలం. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఈరోజు ప్రజలని మభ్యపెట్టడానికి అంటే వీళ్ళు ఎలా ఉంటుందంటే వీళ్ళు తప్పులు చేసి మా మీద తిరిగి తప్పులు నెట్టేద ప్రయత్నంలో సిద్ధహస్తులు వైఎస్ఆర్సీపీ నాయకులు. ఆ రోజు కూడా వాళ్ళ బాబాయిని గొడ్డలు వేటి వేసేసి చంపే చంపించేసి దాన్ని తీసుకొచ్చి గౌరవ చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టడానికి ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో విఫలమయ్యి మళ్ళా మీ తర్వాత తతంగం అంతా ఏం జరిగిందో మీ అందరికీ కూడా తెలుసు. అగైన్ ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి అనడానికి కూడా నాకు మనస్కరించలేదు. అందులో నెయ్యే లేదు, అందులో నెయ్యే లేదు. అలాంటి పామాయిల్ లాంటి పదార్థాలతోని ఆ కల్ లడ్డూని తయారు చేసి ఎంత మహాపాపం అంటే అది అయోధ్యకి కూడా ఆ లడ్డూయే పంపించు. ఎంత మహాపాపం అండి. అరే ఇలా జరిగింది, ఇలా జరుగుతుందని చెప్తే దాన్ని తిరిగి కూడా మళ్ళా మా మీద నెట్టడానికి ప్రయత్నం చేసే క్రమంలో నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి అతనికి జరిగిన అపచారం గురించి అతని భక్తుడైన చంద్రబాబు నాయుడు గారి నోట్లోంచి బయటకు వచ్చిందేమో కల్తీ జరిగిందని నేనైతే బలంగా నమ్ముతున్నాను. నేనైతే వెంకటేశ్వర స్వామి భక్తురాలుగా నేను నమ్ముతున్నాను అది. ఎందుకంటే ఐదు సంవత్సరాల పాటు ఆ కొండ మీద జరిగిన మహాపాపాన్ని గౌరవ సీఎం గారి నోట్లోంచి బయటకు వచ్చింది. ఎందుకు ముందు తెలుసు, అప్పుడు రిపోర్ట్స్ వచ్చినాయి. ఆ రిపోర్ట్స్ ఎన్డీడీబీ రిపోర్ట్స్ చూసిన తర్వాతనే దీని మీద కల్తీ జరిగిందన్న సంగతి నిర్ధారణకు వచ్చి ఆ రోజు బయటకు వచ్చింది. ఆ తర్వాత జరిగిన సీక్వెన్సెస్ అన్నీ తెలుసు. సిట్ రిపోర్ట్ చాలా క్లియర్గా స్టేట్ గవర్నమెంట్కి వచ్చిన రిపోర్ట్లో, సిట్ రిపోర్ట్లో చాలా క్లియర్గా అడల్ట్రేషన్ అనేది జరిగింది, కల్తీ అనేది జరిగింది, సింథటిక్ గీ యూజ్ చేశారు, పామ్ ఆయిల్ యూజ్ చేశారు, ఆ టెండర్లోని కూడా ల్యాప్సెస్ ఉన్నాయి, ఇంతకు ముందు ఉన్న టెండర్ నామ్స్ని మార్చేశారు. ఏమండి నెయ్యి ఎలా వస్తుందో మనకు తెలుసు కదా, పాలుంటేనే కదా నెయ్యి వచ్చేది. అలాంటిది నాలుగు లక్షల లీటర్ల పాలు నేను చెప్పడానికి నేను మంచిది కాదు, కోర్స్ అది వాళ్ళ సొంత విషయం. కానీ నేనేమంటానంటే బయటకు వచ్చి మాట్లాడేటప్పుడు ప్రీవియస్లీ అంబటి రాంబాబు ఏం మాట్లాడి కూడా వాళ్ళు గ్రహించుకోవాలి. నిజంగా అంబటి రాంబాబు మాట్లాడిన మాటల్ని సభ్యులు సమర్థించారే అనుకోండి, అది విజ్ఞత వదిలేయాలి.
నవ్వు నవ్వుతారు. అరౌండ్ ఎన్ని గంటలకు వచ్చాడంటే ఆయన ఆహ్, పది గంటల నలభై నిమిషాలకు అనుకుంటా స్టార్ట్ అయ్యాడు అక్కడ. పది గంటల నలభై నిమిషాలకి స్టార్ట్ అయిన పెద్ద మనిషి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఎంతైంది తెలుసా అండి? ఆహ్, నాలుగు నలభై అంటే నాలుగు నలభై ఐదు, పావు తక్కువ ఐదు. ఉదయం తాడేపల్లి రెసిడెన్సీ నుంచి అంబటి రాంబాబు రెసిడెన్సీకి వెళ్ళడానికి నాకు తెలిసి ఇరవై ఏడు కిలోమీటర్లు అనుకుంటా. నడుచుకెళ్ళిపోయినా కూడా మూడు గంటలు వెళ్ళిపోతారు. ఎవడో నడుచుకెళ్ళేది ఎవరికి వెళ్ళేటప్పుడైనా మూడు గంటలు వెళ్ళిపోతారు. అంటే ఒక రెసిడెన్స్ అంబటి రాంబాబు ఆహ్, తాడేపల్లి అతని ఇంటి దగ్గర నుంచి పది గంటల నలభై నిమిషాలకి స్టార్ట్ అయిన వ్యక్తి అక్కడికి చేరుకునేసరికి పావు తక్కువ ఐదు. మళ్ళా అక్కడ వాళ్ళతో మాట్లాడి ప్రెస్లో మాట్లాడి బయటకు వచ్చేసరికి ఆరుంపావు. ఆరుంపావు నుంచి మళ్ళా తిరిగి ఇంటికి వెళ్ళేటప్పటికి ఎంత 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 టైంలో వెళ్ళిపోయాడు తెలుసా? జస్ట్ అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు వెళ్ళిపోయాడు. అంటే ఓవరాల్గా ఏడు, ఏడు పది కల్లా తాడేపల్లి ఇంటికి వెళ్ళిపోయాడు. అంటే ఇప్పుడు మీరు ఒకసారి కనుక చూస్తే పది గంటల నలభై నిమిషాలకి స్టార్ట్ అయిన ఒక ఈ జగన్మోహన్ రెడ్డి ప్రదర్శన, it's not a పరామర్శ, ఇది జస్ట్ లైక్ ప్రదర్శన. ఈ ప్రదర్శన నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు. మీరు నేను మొత్తం మీకు చూపించమంటే కెమెరాస్లో మా నా దగ్గర డ్రోన్స్ పెట్టుకున్నాము, చూస్ మేము చాలా మంది వాళ్ళ సాక్షి టీవీలో కూడా ఫాలో అయ్యారు అందరూ కూడా. ఒకసారి విజువల్స్ చూస్తే ఎత్తి కొడితే వెనకాతల ఒక రెండు వందలు మూడు వందల మంది లేరు, పోనీ హయ్యర్ సైడ్ ఒక ఐదు వందల మంది ఉన్నారే అనుకుందాం. మాకు ముందు ట్రాఫిక్ ఉంది, నేను కంటిన్యూగా ట్రాఫిక్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, అంబులెన్స్లు ఇబ్బందులు పడుతు అంబులెన్స్లు వెళ్ళే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, ఆఫీస్ నుంచి బయటకు వచ్చే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వస్తే కొంచెం మా పోలీసులు వెళ్ళి రిక్వెస్ట్ చేశారు, సార్ ముందు ట్రా క్లియర్గా ఉంది రోడ్డు, దయచేసి కొంచెం ఫాస్ట్ మూమెంట్ ఇవ్వండి, మీరు కొంచెం తొందరగా వెళ్ళండి అంటే కావాలని అతను కేవలం అతని తాలూకా ప్రదర్శన చేసుకోవటానికి ఆరేసి గంటలు ఏడేసి గంటలు రోడ్డు మీద హైవేల మీద అబ్స్ట్రక్ట్ చేస్తే మేము తిరిగి ఒక కేసు పెట్టకూడదా అండి? మళ్ళీ మేము కేసు పెడితే ఏమంటారండి? అక్రమ కేసు పెట్టి రేపొద్దున మళ్ళా అయ్యో మన జోగి రమేష్ని పరామర్శించడానికి అని చెప్పి మళ్ళీ బయలుదేరతానంటాడు. ఎన్ని గంటలు చేస్తాడో మీకు కూడా తెలియాలి, మీరు కూడా అబ్జర్వ్ చేయండి. అంటే ఒక ఒక గంటలోనో రెండు గంటల్లోనో ప వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఆరేసి గంటలు ఏడేసి గంటలు రోడ్డు మీద ప్రదర్శనగా వీళ్ళ తాలూకా నాయకులు, వైసీపీ నాయకులు కార్యకర్తలు రోడ్ల మీదకి వచ్చి నువ్వు పరామర్శకు వెళ్తున్నావయ్యా, అక్కడికి వచ్చి సీఎం సీఎం జై జగన్ జై జగన్ మాటలేంటి? చావుకెళ్ళినా అక్కడ కూడా సీఎం సీఎం అని అరుస్తారు, పరామర్శకి వెళ్ళినా అక్కడ కూడా అలాగే అరుస్తారు. What ever it, అది మీ విజ్ఞతకు వదిలేయాలి. కానీ నువ్వు పరామర్శ అని పేరు చెప్పుకొని ఆ ఇంట్లో ఉండి వాళ్ళని పరామర్శించే టైం కన్నా రోడ్డు మీద దండాలు పెట్టుకుని వెళ్ళే టైం నువ్వు ఎంత తీసుకుంటున్నావో ఒకసారి అర్థం అవుతుందా? ప్రజలకు అర్థం అవ్వాలి. నేను అతన్ని ఎప్పుడు కూడా నేను మేము అతనికి చెప్పే పరిస్థితి కూడా లేదు, ఎందుకంటే అతను అంత మూర్ఖుడు, వాళ్ళ నాయకులు కూడా చెప్పే పరిస్థితి లేదు. లిటరలీ.